Nalgonda, Khammam, Warangal teacher M L C ఎన్నికల్లో ఆ ప్రచారంలో అభ్యర్థులు మాత్రం దూసుకెళ్తున్నారు. దీనికి సంబంధించి ఆ ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆ మాస్టర్జీ విద్యా సంస్థల చైర్మన్ Sunder Raj Yadav గారు ఈ యొక్క పోటీలో నిల్చున్నారు. బీసీ నినాదంతో మాత్రం అందరినీ టీచర్లను ఒక తాటిపై నిలబెట్టి ఖచ్చితంగా బీసీలకు అన్యాయం జరుగుతుందనే నినాదంతో ఈ యొక్క ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ యొక్క పోటీ ఏ విధంగా ఉంది, ప్రచారం ఏ విధంగా ఉంది, తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ముందుగా కంగ్రాచులేషన్. ఈ యొక్క మీ ప్రచారం ఏ విధంగా ఉంది? బీసీ నినాదం మాత్రం ఎత్తుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం ఒక బీసీలో ఒక ఐక్యత వచ్చిందనేది మాత్రం స్పష్టంగా కనబడుతుంది. అంటే ఈ యొక్క టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ విధంగా పోటీస్తున్నారు?
చాలా స్పందన, విశేష స్పందన. అంటే ఇప్పటి వరకు ఐక్యం కావాలని ప్రయత్నం చేశారు, కానీ ఇది ఉసిరికాయల మూట ఎప్పుడు కలవలేరు అన్న కాడికెళ్ళి ఇప్పుడు మేము కలుస్తాం, మేమందరం ఐక్యం అని తెలియజేయడానికి అండర్ కరెంట్ లాగా అందరికి ఒక ఫీలింగ్ వచ్చింది, మన వాళ్ళు అక్కడ ఎందుకు ఉండొద్దు. ఇప్పుడు మీరు చూస్తే టీచర్స్లైనా స్టూడెంట్స్ అయినా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో S C, S T, B C, minority ninety five ninety seven percent ఉంటారు. ఈవెన్ టీచర్స్లలో కూడా చూస్తే మీరు బహుజనులు బీసీలు కలిపితే దాదాపు almost all ninety ninety five percent ఉన్నారు. కానీ పోటీలలో చూస్తుంటే బాధాకరంగా అవుతుంది, అందరూ ఒక పక్షాన ఒక వర్గానికి చెందిన వాళ్ళు. ఇవాళ రెడ్డిలు ఉన్న వాళ్ళే, అరే ఏంటి వాళ్ళకు కూడా అవకాశాలు రావాలి కదా, ప్రతిసారి మనమే అన్న ఫీలింగ్ వచ్చింది. ఎప్పుడు మనమేనా, అన్నీ మనమేనా? ఇక్కడ ప్రజాస్వామ్యంలో అందరికీ అవకాశం ఇవ్వాలి. ఇవాళ మెజార్టీ ఉన్న ఓటింగు పవర్కి వచ్చే వరకే మైనార్టీ అవుతుంది. ఇన్ని సమస్యలు ఉన్న స్కూల్ వాళ్ళు మరి ఇంతమంది ఎన్నిసార్లు గెలిచిన ఎమ్మెల్సీలు ఏం చేస్తున్నారు? త్రీ వన్ సెవెన్ మీరు ఇందాక కొన్ని వీడియోస్లో కూడా చూస్తున్నాం, బాధాకరంగా టీచర్లకు ప్రశ్నిస్తే వాళ్ళ మీదే విరుచుకపడుతున్నారు. అలాంటి వాళ్ళు ఎమ్మెల్సీలు అయితే ఏం న్యాయం చేస్తారు టీచర్స్కు? టీచర్స్ పక్షాన ఉండి వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని పోరాడవలసిన ఇవాళ లీడర్లే వాళ్ళ మీద ప్రశ్నిస్తే కోపం వేస్తున్న జనాలు, వాళ్ళ మీద విరకబడుతున్న లీడర్ను వీళ్ళని ఎమ్మెల్సీగా ఎలా ఎన్నుకుంటారు మీరు చెప్పాలి. ఒక ఇష్యూ వచ్చినప్పుడు మొన్నటిదాకా దాదాపు వన్ మంత్ దాకా twenty eight twenty twenty seven twenty eight days K G B V టీచర్లందరూ road మీదకి ఎక్కినా కానీ స్పందించే నాయకులు వాళ్ళ పక్షాన ఉండాలి కదా. ఒక ఎమ్మెల్సీ వాళ్ళ వాళ్ళ తరఫున రోడ్డు మీదకి ఎక్కి ధర్నా చేస్తే రాష్ట్రం మొత్తం కదులు కదా.
మనం లీడర్లు అవుతున్నాం వాళ్ళ పక్షాన అంటే వాళ్ళ పక్షాన పోరాడడానికి వాళ్ళ నేను ముందరికి వస్తున్నా అని చెప్తున్నా. telangana గురించి ఉద్యమం చేసిన ఇవాళ ఉపాధ్యాయుల గురించి ఉద్యమం చేయడానికి నేను ముందుకు వస్తున్నా. నా చెల్లెళ్ళకు, అన్నలకు, అక్కలకు చెప్తున్నా, ఇవాళ మీ పక్షాన కేజీ టు పీజీ వ్యవస్థ తెలిసిన వ్యక్తిగా మీకు రావాల్సింది ప్రతి ఒక్కటి తెప్పించేదాకా నేను నిద్రపోనని తెలియజేస్తున్నా.
గతంలో ఉన్న ఎమ్మెల్సీ అలిగిరెడ్డి తను కూడా అంటే ఈ యొక్క టీచర్ ఆ ఉపాధ్యాయ సమస్యల మీద అంటే స్పందించిన దాఖలాలు చాలా తక్కువ ఉన్నాయి. అంటే టీచర్లు అంటే ఆ గతంలో చూసినట్లయితే ఈ యొక్క వీరు ఆ ట్రాన్స్ఫర్స్ విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా ఈ యొక్క టీచర్ సమస్యలు మాత్రం అలాగనే ఉన్నాయి. అంటే ఒక ఎమ్మెల్సీగా గెలిచిన అభ్యర్థులు కూడా టీచర్లు ఆందోళన చేసి రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేసినా వారికి మద్దతుగా నిలవని పరిస్థితి ఉంది. అంటే మీరు ఏ విధంగా మద్దతు తెలుపుతారు?
వాళ్ళ పక్షాన మనం ఎన్నుకున్నబడ్డాక వాళ్ళ మీద ఒక ఈగ వాళ్ళకుండా చూసే బాధ్యత మన ఎమ్మెల్సీగా ఉంటుంది. ఇవాళ కొందరు వాళ్ళకి అగెనెస్ట్ జియో వచ్చినప్పుడు ఇక్కడ లేదు, దేశాలు దాటిపోతున్నారు. ఇవాళ వాళ్ళ పక్షాన ఉండి పోరాడాలి కదా. మీరు కరెక్ట్ ఉంటే త్రీ వన్ సెవెన్ జియో వచ్చేదా? టీచర్లు ఆలోచించాలి, మన నాయకులు కరెక్ట్ ఉంటే మనకి ఇబ్బందులు వచ్చేదా? రిటైర్ అయిన టీచర్లకు తెల్లారే బెనిఫిట్స్ రావాలి, నెలల కొద్దీ అయినా కానీ వాళ్ళ బెనిఫిట్స్ రాకపోతే ఇటు జీతం రాదు, ఇటు వాళ్ళకి రావాల్సిన పెన్షన్ రాదు, బెనిఫిట్స్ రావు. ఎవరి బాధ్యత? ఎవరు బాధ్యత వహించాలి దీనికి? వాళ్ళ పక్షాన మనం ఎన్నుకున్న వాళ్ళ బాధ్యత వహించద్దా? వాళ్ళ పక్షాన పోయి పోరాడే బాధ్యత మీది కాదా? ఇవాళ వాళ్ళు దాచుకున్న డబ్బులు జీపీఎఫ్ రావాలంటే నెలలు అవుతుందా? వాళ్ళ పైసలు ఇవ్వడానికి వాళ్ళకి కష్టం అవుతుందా? ఇది వాళ్ళ పక్షాన ఉన్న లీడర్లు కొట్లాడే బాధ్యత మనది కాదా? ఇవాళ సిపిఎస్ ఏంటంటే ఓపీఎస్ మార్చి సిపిఎస్ చేశారు. ఎప్పుడైనా ఎంప్లాయీస్కు పాత పాలసీకైనా కొత్త పాలసీ కొంత మెరుగైన పాలసీ ఉండాలి. అట్లా కాకుండా ఉన్న పాలసీ కంటే ఘోరమైన పాలసీ వస్తే ఎవరే బాబు ఆ పాలసీ తీరా పాత పాలసీ న్యాయం రానే కాడికి వచ్చింది. ఇది ఎక్కడి న్యాయం అండి? మనం అక్కడ అడ్మినిస్ట్రేషన్లో మనకు అవకాశం ఇచ్చినప్పుడు మనం గొంతెత్తి మన వాళ్ళకి అగెనెస్ట్ తెచ్చే ప్రతి జీవనం అడ్డుకునే బాధ్యత మన అందరిది ఉంటుంది. ఇది ఇప్పుడు ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు ఆలోచించండి. ఉన్న వాళ్ళు ఏం చేశారు, ఒక కొత్త వారికి అవకాశం ఇచ్చి చూడండి. నాకున్న కేజీ టు పీజీ ఎడ్యుకేషన్ వ్యవస్థ ఇటు గవర్నమెంటు ప్రైవేట్ తెలిసిన వ్యక్తిగా, పరిపాలన అనుభవం ఉన్న వ్యక్తిగా, ఒక కూడా చైర్మన్ చేసినప్పుడు నేను ఐఏఎస్ ఆఫీసర్తో కలిసి పనిచేసిన అనుభవం ఉండగా వాళ్ళ ఆలోచన ఎట్లుంటుంది, వాళ్ళతో ఎలా మన పనులు చేయించుకోవాలని వ్యక్తిగా, చేసుకున్న వ్యక్తిగా, అనుభవం ఉన్న వ్యక్తిగా నన్ను ఆదరించండి అంటున్నా. ఏ డిసిషన్ అయినా అల్టిమేట్లీ పొలిటికల్ పీపుల్ కన్విన్స్ చేసి పొలిటికల్ పార్టీలలో అందరు లీడర్ని కన్విన్స్ చేస్తేనే మనకు డిసిషన్ వస్తుంది. మీకు న్యాయం చేసే వరకు నేను నిద్రపోను, మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఇచ్చే వరకు నిద్రపోను, మీకు ఈ త్రీ వన్ సెవెన్ మీకు అనుకూలంగా మారే వరకు నిద్రపోను, సిపిఎస్ రద్దే వరకు నిద్రపోను అని తెలియజేస్తున్నా. ఉపాధ్యాయులను, అధ్యాపకులను, ఆచార్యులను అందరినీ కోరుతున్న ఒక్క అవకాశం ఇచ్చి చూడండి. మీ అందరి తరపున నేను పోరాడడానికి రెడీగా ఉన్నా.
ఖచ్చితంగా ఈ యొక్క ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా కులాలకు అతీతంగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించి, లేకుంటే telangana ఉద్యమంలో, లేకుంటే ఈ యొక్క సామాజిక కోణంలో అన్ని సమస్యలు పరిష్కరించేందుకు నేను నా వంతు కృషి చేస్తా. ఖచ్చితంగా ఈ యొక్క ప్రైవేట్ విద్యా సంస్థల వారు చేసే ఆ వృత్తిరీత్యా కూడా వారి సమస్యలు పరిష్కరించేందుకు మాత్రం ప్రభుత్వంతో ఖచ్చితంగా కొట్లాడతాం. ఈ యొక్క ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా భారీ మెజారిటీ సాధించి ఖచ్చితంగా ఈ యొక్క టీచర్ సమస్యలను పరిష్కరించి ఖచ్చితంగా వారి పక్షాన నిలబడి ఖచ్చితంగా వారి కోసం నా యొక్క సహాయ సహకారాలు అందించేందుకు మాత్రం ఖచ్చితంగా వీరికి న్యాయం చేసే వరకు నా యొక్క కృషి ఖచ్చితంగా ఉంటుందని ఆ ఎమ్మెల్సీ ఆ ఇండిపెండెంట్ అభ్యర్థి సుందరరాజు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మాన్, Aadhan news, Warangal.